Welcome to JP News.
ఈ నెల 14వ తేదీన పిఠాపురంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అధ్యక్షతన జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి నియోజకవర్గ పరిధిలోని 6 మండలాల నుండి ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని జనసేన పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ పిలుపునిచ్చారు. ఆదివారం నాయుడుపేట అంబేద్కర్ భవనంలో నిర్వహించిన చెలో పిఠాపురం సన్నాహక సమావేశం నిర్వహించారు.
ముందుగా ఈ కార్యక్రమం పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా ఈ ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మార్చి 12వ తేదీ, సారీ, మార్చి 14వ తేదీ 12వ ఆవిర్భావ దినోత్సవం వేడుకల్ని జనసేన పార్టీ పిఠాపురంలో అంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంలో జరుపుకొని ఉన్నాం. మన ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్పంచుకోవడానికి జనసేన పార్టీ తరఫున సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి వీర మహిళలు, జన సైనికులు, జనసేన నాయకులు అధిక సంఖ్యలో తరలి రావడానికి సన్నాహాలు చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా మనం వచ్చేవారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని చెప్పి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మన ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకి కన్వీనర్గా తిరుపతి పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలకి మా తిరుపతి ఎమ్మెల్యే శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసరావు గారు వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి మా వంతు బాధ్యతగా మేము పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జరుగుతున్న ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్పంచుకోవడానికి మేము ఇక్కడి నుంచి చలో పిఠాపురం అనే నినాదంతో ఈరోజు 13వ తేదీ బయలుదేరుతాం. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఎన్నో సమస్యల్ని పరిష్కరించి ఈరోజు ప్రజల దీవెనలు అందుకుంటున్నారు. మొట్టమొదటిసారి మనం అధికారంలోకి వచ్చాక మనం ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటున్నాం. ఈ వేడుకల్ని అత్యంత వైభవంగా జరుపుకోవాలని, మాకందరికీ ఇదొక పండగలాగా ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలని మేమందరం నిర్ణయించుకోవడం జరిగింది. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి కింద స్థాయి జనసైనికుల వరకు అక్రమ కేసులు ఎదుర్కొన్నాం. ఎన్నో అవమానించారు. వీటన్నింటినీ దాటుకొని ఈరోజు అధికారం వైపు కూటమి అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పవన్ కళ్యాణ్ గారు పోషించడం జరిగింది. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారిని ఈ వైసీపీ నాయకులు ఒక మాట అన్నారు, అసెంబ్లీ గేటు కూడా దాటనివ్వమని. అసెంబ్లీ గేటు కాదు, ఈరోజు 21 స్థానాలకి 21 స్థానాలు, 2 పార్లమెంట్ స్థానాలు 2 పార్లమెంట్ స్థానాలతో 100% స్ట్రైక్ రేట్తో మేము గెలిచి దేశం మొత్తం జనసేన పార్టీ వైపు చూసే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం గర్వించదగ్గ స్థాయిలో కూటమిని మేము గెలిపించుకోవడం జరిగింది. ఇందులో కీలక పాత్ర పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ, అదేవిధంగా జన సైనికులు పోషించారని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిపోగానే కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా జనాలు ఆయన్ని తిరస్కరించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఓటమిని అంగీకరించి గత 5 సంవత్సరాలు ప్రజల పక్షాన నిలబడి గెలుపోటములకి సంబంధం లేకుండా పోరాటాలు చేసి ఈరోజు ప్రజల దీవెనలు అసెంబ్లీకి కూడా రాకుండా కనీసం ప్రతిపక్ష హోదా పక్కన పెడితే ఆయన ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే, కనీసం ఆ నియోజకవర్గ సమస్యల గురించైనా అసెంబ్లీలో ఆయన గళం వినిపించాలి, ఒక ఎమ్మెల్యేగా అతని బాధ్యత. ఆ బాధ్యత కూడా విస్మరించి అసెంబ్లీకి రాకుండా ఈరోజు ప్రజలపైన కక్ష కట్టిన జగన్మోహన్ రెడ్డి రేపు రానున్న రోజుల్లో కనీసం ఎమ్మెల్యేగా కూడా అతన్ని గెలిపించరు పులివెందుల ప్రజలు అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కొరకు, భావితరాల అభ్యున్నతి కొరకు పవన్ కళ్యాణ్ గారు ప్రయాణంలో ఎల్లప్పుడూ మేము తోడుంటాము. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధే మా ధ్యేయం, భావితరాల అభివృద్ధే మా ధ్యేయంగా మేము పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.